స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర పోషించిన జానపద కళలు హైటెక్ యుగంలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. బుర్రకథ, హరికథ, తోలుబొమ్మలాట ఇలాగ అనేక జానపద కళలకైతే ప్రస్తుత యుగంలో అయితే ముప్పు వాటిల్లుతుందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. గతంలో స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిలో కీలక పాత్ర పోషించిన ఈ జానపద కళలు అయితే నానాటికి ఇప్పుడున్న హైటెక్ యుగానికి అయితే కనుమరుగవుతున్నాయి. ప్రస్తుతం మనకు ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా జానపద కళాకారులు అయితే వాళ్ళ నృత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం జానపద కళాకారులు మనతో అందుబాటులో ఉన్నారు. వారు మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఎలా ఉంది కళాకారుల పరిస్థితులు ఎలా ఉంది?
ప్రజాకళల దినోత్సవ సందర్భంగా ముందుగా కళాకారులు, ఆంధ్ర రాష్ట్ర కళాకారులు అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కళలు అనేటటువంటివి మానవుడు ప్రజలు సృష్టించుకున్నటువంటి కళలు, జానపదులు సృష్టించుకున్నటువంటి కళలు జానపద కళలు. 180 కళల వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలోనూ కూడా ఇన్ని కళారూపాలు లేవు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 180 కళారూపాలు వెలిసిపోయినాయి. ఇప్పుడు నిలిచున్నటువంటి కొన్ని కళారూపాలే ఉన్నాయి. ఆది కళారూపమైనటువంటి తోలుబొమ్మలాట, బుర్రకథ, హరికథ కూడా జానపద కళలోకి వస్తుంది. మరి బుడబుక్కలవాడు, జంగం దేవర, ఇలాంటి అనేకమైనటువంటి కళారూపాలు అంతం కాకుండా ఆ కళారూపాలను పోషించుకోవాల్సినటువంటి బాధ్యత, కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, కళాకారుల యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజా నాయకుల మీద, ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా కళాకారులను గౌరవించాలి. కళాకారులు కలకాలం కిలకిలవుతూ కలకలాడుతూ ఉండాలి. ఈ భూమి మీద దేవుడు ప్రత్యేకంగా సృష్టించినటువంటి మానవుడు కళాకారుడు. కళాకారుడు ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కూడా చైతన్యపరిచేటటువంటి వాడు. ఆయన కూడా చైతన్యంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం చేయూత ప్రభుత్వం వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. ప్రజాకళలు వర్ధిల్లాలి.
మనకి రాష్ట్ర జానపద కళాకారుల అధ్యక్షులు కూడా ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి మీకు?
నమస్కారం అండి, నా పేరు ఎల్ఆర్ కృష్ణబాబు. మరి ఏ గవర్నమెంట్ వచ్చినా ఎన్నికలకు ముందు మమ్మల్ని ఉపయోగించుకుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మమ్మల్ని అది చూడండి ఏదో కరివేపాకులాగా ఎలా ఏరి పడేస్తారో అలా పడేస్తారు. మా అరుపులే తప్ప మరి మా డొక్కలు నిండే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వారు ఏం చేయాలంటే, ముఖ్యంగా మా అన్న చెప్పినట్టుగా 180 కళల్లో నాకు తెలిసి ఇప్పుడు 80 కళలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, అన్నీ అంతరించిపోయి. కాబట్టి ముఖ్యమైనది బుర్రకథ, జముకుల కథ, ఇలాగా ఒగ్గు కథ, పగటి వేషాలు, పల్లె సుద్దులు అసలు ప్రారంభమైన కళ, తర్వాత బుర్రకథ, ఇటువంటి కళలు మరుగున పడుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని దృష్టిలో తీసుకొని మాకు ప్రతి జిల్లాలో శిక్షణా తరగతులు పెట్టాలనుకుంటున్నాం మేము మా ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంక్షేమ సంఘం నుంచి. కాబట్టి పూర్తి బాధ్యతగా మాకు రాష్ట్ర ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు అందించి, అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ పెట్టారు కాబట్టి కళాకారుల గౌరవ వేతనం కూడా గతంలో 3000 ఉండేది, మరి ఇప్పుడు దాన్ని 10,000 చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కళలు అంతరించిపోతున్నాయి. స్వాతంత్ర సమరం కానించి కళలు ఎన్నో ప్రజా చైతన్యం పొందుతున్నాయి. కాబట్టి జై జానపదం, జై జై జానపదం, ప్రపంచ జానపద దినోత్సవం.
మరొకరు ప్రజానాట్య మండలి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. చెప్పండి, ఈ కళలు ప్రస్తుతం ఎందుకు అంతరించుకుపోతున్నాయి, ఎందుకు ఇది అవుతున్నాయి? అంత గతంలో ఒక కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా బుర్రకథలు, హరికథలు వేశారు, ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితి నెలకొంది?
నా పేరు మంగరాజు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజున ఏదైతే జానపద కళారూపాలు ఉన్నాయో ఇవి అంతరించిపోవటానికి ప్రతిదీ కూడా కమర్షియలిజం అయిపోవడం, ఈ రోజున కళారూపాలు అని అంటే కేవలం సినిమా కళాకారులనే గుర్తించడం అనేది ఈరోజు జరుగుతూ ఉన్నది. అసలు మన మానవ జీవిత నిర్మాణానికి, సాంస్కృతిక జీవన నిర్మాణానికి పునాది వేసింది జానపద కళాకారులు. ఈ జానపద కళాకారులు ఈ సంక్షేమాన్ని పట్టించుకోకుండా వీళ్ళ సంస్కృతి నిర్మాతలైనటువంటి జానపద కళాకారుల యొక్క మంచి చెడ్లు పట్టించుకునేటువంటి ప్రభుత్వాలు ఉన్నంతకాలం కూడా ఈ జానపద కళాకారుల బ్రతుకుల్లో మార్పులు రావు. ఈ రోజున ఏదైతే జానపద కళాకారులు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. వీళ్ళకి సాంస్కృతిక రంగం ఏదైతే ఉందో దానికి తగినటువంటి నిధులు కేటాయించాలి. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఒక సాంస్కృతిక కేంద్రాన్ని నిర్మించడం ద్వారా ఏ జానపద కళారూపాల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి ఈ కళాకారులందరికీ కూడా జీవనోపాధి కల్పించడం, అదేవిధంగా ఈ కళారూపాలని భవిష్యత్ తరాలకు అందించేదానికి వీళ్ళందరితో కూడా గురువులందరినీ కూడా ఎంపిక చేసి వీళ్ళతో శిక్షణ ఇప్పించి భవిష్యత్ తరాలకి జానపద కళారూపాలని అందించేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా విద్య, వైద్య సౌకర్యాల్లో కూడా జానపద కళాకారులకు పూర్తి రాయితీలను కేటాయించాలి. వీళ్ళు ప్రయాణం చేసేటప్పుడు ఏదైతే ప్రభుత్వం వారు కల్పిస్తున్నటువంటి రాయితీలు ఉన్నాయో ఇది పూర్తి స్థాయిలో జానపద కళాకారులకు ఇంకా మరింత పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళకి అందిస్తున్నటువంటి పెన్షన్లు కానీ, వీళ్ళ సంక్షేమానికి కేటాయిస్తున్నటువంటి సాంస్కృతిక రంగ నిధులు కానీ వీళ్ళ వరకు అందేటటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వీళ్ళకి ఏదైతే వీళ్ళ సంక్షేమం ఉన్నదో ఆ సంక్షేమానికి ప్రభుత్వం ఎప్పుడైతే బాధ్యత తీసుకుంటుందో మళ్ళీ జానపద కళారూపాలు మరింత విస్తృతంగా ముందుకు వస్తాయి. ఇవి అభివృద్ధి చెందడానికి ఈ రకంగా ప్రభుత్వ సహకారం అవసరం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
మరో బుర్రకథ నిపుణులు ఉన్నారు, చెప్పండి అమ్మా, ఎలాగా ఉంది మీరు బుర్రకథ ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉంది, ఏమైనా మీ జీవనోపాధి ఎలా ఉంది?
మాది kakinada జిల్లా జానపద కళాకారుల సంఘం జానపద సంఘం మేము బుర్రకథ విభూతి రాజేశ్వరి ఇందులో సెక్రటరీగా చేస్తున్నాను. బుర్రకథ, హరికథ, జానపద గేయాలు, అలాగే రకరకాల భావాలతో రకరకాల వేషధారణతో మునుముందుకు వస్తున్నాం. కానీ ప్రోగ్రాం చేస్తేనే మాకు ఉంటుంది, ప్రోగ్రాం లేకపోతే ఏమి ఉండట్లా. అలా కాకుండా మరుగున ఉన్న కళాకారులు వెలుగులో నింపాలని, వెలుగులో వస్తారని మరి మరి కోరుతున్నాం. మాకు గుర్తింపు కార్డులు కావాలి, గుర్తింపు కార్డులు లేవు. అలాగే పెన్షను ప్రోగ్రాం చేసుకుంటేనే వస్తుంది, ప్రోగ్రాం లేకపోతే ఇంటికాడ ఖాళీగా ఉండాలి. అలా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, ముగ్గురు చిన్న చిన్న పిల్లలతో పెద్ద పెద్దలతో ఉపాధి కల్పించాలని మరి మరి మేము కళాకారులందరూ కోరుతున్నాం. మేము మాది బుర్రకథండి. వినరా ఆంధ్ర కుమార ధీర వీరగాథ వినరా అన్నా ఓ అని ఇలా కథలు చెబుతూ మేము సాంప్రదాయంగా ఎంతో బాగా చేస్తున్నాం. మాకు ఇటువంటి జీవనోపాధి కల్పిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి.
నెక్స్ట్ పగటి వేషగాళ్ళకు సంబంధించిన కూడా కళాకారులు ఉన్నారు. చెప్పండి, మీ కళ ఏంటి, ఏ విధంగా చేస్తారు?
పగడ వేషాలు వీర్నాల వరప్రసాదు, రామవరం, జగ్గంపేట మండలం, వీర్నాల పగడ వేష కళాకారులం. మరి పగడ వేషాలంటే ఇంటింటికి వెళ్తుంటే ఈ మధ్యలో ఈ కళాకారులు పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. చూస్తే ప్రజల ద్వారా ఆదరణ లేదు. కనుక మా కళాకారుని గవర్నమెంట్ వారు ఆదరిస్తారని, మాకు ఇల్లులు లేవు, పెన్షన్ లేవు, తర్వాత గుర్తింపు కార్డులు లేవు. కనుక ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కళాకారులను ఆదుకుంటారని, ప్రభుత్వం వారు ఆదుకుంటారని కోరుతూ ఈ ఆల ఆయకు అంబరావ జగరంబారావే కమ్మగల్జని కాళీ రావే సహా జయము రా జయమవుతుంది, జయమ జయమ జయమవుతుంది రాజా. ఆ దిగో దిగో కాళీ మడియాలు భౌతి వేడి మాంకాల్ని స్తుతించి అంతరమైన మాటలు, అంతరమైన ఆలోచనలు మీకు జయం కలిగి మాకు నయం కలిగి పంతాము రాజాపతి మహారాజ రాజా మాడతండ తేజ రవికల్ప భోజ రాజా సూత్రధామ మీకు జయం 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 కలుగుతూ ఉండాలి.
ఎలా ఉంది? మీ పిల్లలు కూడా చదువుతున్నారా, ఇదే చేస్తున్నారా?
చదువుతున్నారండి, కానీ
చదువుతున్నారు.
చదువుతున్నారు ఇవాళ కార్యక్రమం కళాకారుల దినోత్సవ సందర్భంగా.
అది రాష్ట్ర కళాకారుల సంఘం అయితే తీవ్ర ప్రయత్నం నిందుతుంది. ఎందుకంటే మేము కళలు చేస్తేనే ఆనవధికి వరకే పూట గడుస్తుందని, లేని పరిస్థితుల్లో మిగతా సమయంలో ఇంట్లో ఖాళీగా ఉండాలని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం ఈ జానపద కళను ఆదుకోవాలని చెప్తున్నారు. పూర్వ సంస్కృతి సాంప్రదాయాల గుర్తింపులో భాగంగా ఈ జానపద కళను ఆదుకుని తగిన గుర్తింపు, తగిన ప్రోత్సాహకాలు ఇచ్చే విధంగా చేయాలని చెప్పి జానపద కళాకారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, kakinada నుంచి.